మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, బయట దేశాలకు పోయినాడండి. నెలకి రెండు లక్షలు ఇస్తామన్నారని వాడు పోయినాడు. పాపం ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు వాడు ఊళ్ళోకి వచ్చిండేదే లేదు. వాడు యాడున్నాడో ఏం చేస్తానాడో కూడా తెలియడంలే, అసలు ఉన్నాడో లేడో అని కూడా తెలియడం లేదండి పాపము. పాపం వాడు ఆడ ఎన్ని కష్టాలు పడుతున్నాడో అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాధపడుతుంటారు. ఇదిగో ఇట్లాంటివి చూసినాకే ఎందుకు బాధపడరు?
చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండదు. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరైనా నన్ను ఇట్లా సాయం చేయండి, ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్.
బయటి దేశాలకు పోతే నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చు, నాలుగేండ్లు తిప్పల పడితే పొల్లగాలను మంచిగా చదివించుకోవచ్చు, ఇల్లాగిలి నిలబెట్టుకోవచ్చు అని చాలా మంది బయటి దేశాలకు పోతుంటారు. ఆగో అట్ట పోయినందుకే గీ అన్నకి కథ అయింది. ఊరేందో పేరేందో తెలవదు గాని తెలుగు రాష్ట్రాలకేంచి పని దేవులాడుకుంటా కువైట్కు పోయిండట. ఒక పని మంతుడు ఓ పని ఇస్తానని తీసుకుపోయి ఇంకో పని చూపెట్టిండట. గట్ట పోయిన కాడ కన్నమ్మ కష్టాలు సీతమ్మ శరలు పడుకుంటా ఎడార్ల ఒంటి లెక్కనే మిగిలిపోయినా అనుకుంటా ఇగో ఇట్ట వీడియోలు తీసుకోబట్టిండు. ఇక గా అన్న కథ ఏందో గా అన్నకున్న బాధలేందో అన్నే చెప్తుండు. మళ్ళో పాలు ఇనుర్రి.
ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు, ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్.
మరి కాదా, చుట్టూ ఎడారి, మాట్లాడేటోళ్ళు లేరు, మందలిచ్చేటోళ్ళు లేరు, ఎటు చూసినా ఎడారి, ఎడారిలో ఎర్రటెండ, తినేతందుకు తిండి లేదు, తాగేతందుకు నీళ్లు లేవు, మంచి చెడు అని మందలిచ్చే దిక్కు లేదు. ఇంకా మీదికేంచి గా ఎడారిలో రెండు కిలోమీటర్లకేంచి నీళ్లు తెచ్చి పావురాలకు బాతులకు పోయాలన్నట, మేత కోసుకొచ్చి మేకలకు గొర్రెలకేయాలన్నట. పాపం నన్ను కాపాడురి, సొంతూరికి తీసుకపోరి అనుకుంటా వీడియో తీసి సోషల్ మీడియాలో ఇడిచిపెట్టిండు. ఇప్పుడు గా వీడియో మస్తు వైరల్ అయ్యేటాళ్లకు మీకు కూడా చూపెడదామని పట్టుకొచ్చినాం. ఏదో ఒకటి రెండు తెలుగు రాష్ట్రాల సర్కారోళ్ళు ఎవరో ఒకరు ముందరవాడి ఆయన బాధ ఏందో చూడురి సార్లు, ఎవరో ఒకరు ముందరవాడి ధైర్యం చేసి ఇక్కడికి పట్టుకొచ్చే ఎగిరం చెయ్యిరి సార్లు అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు. ఉన్నదో లేందో ఇంత తిని ఎవరింట్లో ఆడుండాలి గాని లేకపోతే ఎందుకు తిప్పలు. ఆ.